హరే కృష్ణ మహామంత్ర ప్రయోజనాలు. ఆనందం యొక్క స్వచ్ఛమైన స్థితిని అందజేస్తుంది. ప్రతి ఒక్కరూ ఆనందాన్ని కోరుకుంటారు మరియు హరే కృష్ణ పాడటం ద్వారా మనం భగవంతునితో మరియు అతని ఆత్మతో మన సంబంధాన్ని పంచుకోవచ్చు. ఇది మనకు సహవాసంలో చేరడం ద్వారా ఆనందాన్ని కనుగొనడంలో మనకు సహాయపడుతుంది. ఇది అతీంద్రియ ఆనందం, భౌతిక ఆనందం కాదు. ఉన్నత స్థాయిని అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. భౌతిక ప్రపంచానికి మనం ఎంతగా అలవాటు పడ్డామో మనం నిజంగా ఎవరో మర్చిపోతాము. ఆధ్యాత్మిక స్వభావాలు మరియు మనం చాలా భౌతికవాదాన్ని సంపాదించినందున మనం ఆరోగ్యంతో ఉండడం, చనిపోవడం మరియు చిన్నతనంలోనే చనిపోవడం గురించి భయపడ్డాము. మన ఆకర్షణ, వివేకం, శక్తి మరియు ఇతర భావాలను కోల్పోవడం గురించి మనము చింతిస్తున్నాము. మనం హరే కృష్ణ మంత్రజపం చేసినప్పుడు భౌతిక శరీరం కూడా స్వచ్ఛమైన మార్పును లేదా ఆధ్యాత్మిక ఆత్మలనమని మనం తెలుసుకుంటాము. మంత్రం అనేది స్వచ్ఛమైన ఆధ్యాత్మిక ధ్వని ప్రకంపన. ఇది మన స్పృహ అభివృద్ధికి మరియు మన స్వయాన్ని అర్థం చేసుకునే సామర్థ్యంలో సహాయపడుతుంది. సానుకూల కర్మను పెంపొందించడంలో సహాయపడుతుంది. ఎవరైనా విత్తనాలను నాటినట్లే భౌతిక కార్యకలాపాలలో నిమగ్నమైనప్పుడు ప్రజలు విత్తే అదే విత్తనం యొక్క పంటను పొందుతారు. ఏ విత్తనమైతే నాటుతారో ఆ విత్తనం యొక్క ఫలాన్ని పొందుతారు. మన భౌతిక శరీరాలు ఒక కర్మ నుండి మరొక కర్మకు మారుతాయి. మనం ఎప్పుడైతే హరే కృష్ణ మంత్రాన్ని పఠిస్తామో మనం అతీంద్రియ శక్తితో నామాన్ని జపిస్తున్నాము. ఇది మంచి కర్మను సృష్టించడంలో మనకు సహాయపడుతుంది.
భగవంతుని యొక్క స్వచ్ఛమైన ప్రేమను బోధిస్తుంది. భగవంతుని సాక్షాత్కారాన్ని కనుగొనడం మరియు భగవంతునిపై కల్తీ లేని ప్రేమ, భక్తి హరే కృష్ణ మంత్రాన్ని పఠించడం యొక్క ప్రధాన ప్రయోజనం. సూర్యుడు హారిజోన్కు చేరుకోవడం వెచ్చదనం మరియు ప్రకాశంతో గుర్తించబడినట్లే మన స్పృహ దేవునితో ఐక్యమైనప్పుడు, మన మనస్సు దేవునితో ఐక్యమైనప్పుడు, మన భక్తి దేవుడితో ఐక్యమైనప్పుడు వ్యక్తిత్వాలు మరియు ప్రవర్తన మన ఆధ్యాత్మిక అభివృద్ధిని ప్రతిబింబిస్తాయి. ఒకరు హరే కృష్ణ మహామంత్రాన్ని పఠించడం ద్వారా వారి సంబంధాన్ని పునర్నిర్మించడం మరియు మెరుగుపరుచుకోవడం ప్రారంభిస్తారు. మనస్సును నియంత్రించడంలో ఈ హరే కృష్ణ హరే రామ మంత్రం సహాయపడుతుంది. హరే కృష్ణ మహామంత్రాన్ని పఠించడం ద్వారా మనస్సుపై నియంత్రణ పొందవచ్చు. భగవద్గీత మనస్సుపై పట్టు సాధించాలి అని చెబుతోంది. అందుకే మహామంత్రాన్ని పఠించడం ద్వారా మనస్సుపై నియంత్రణ సాధించవచ్చు. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare.